జోగ్ ఫాల్స్ ఉరకలు. భారీగా కురుస్తున్న వర్షాలకి దేశవ్యాప్తంగా ఉన్న పలు జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో కర్ణాటకలోని షిమోగా జిల్లాలో శరావతి నదిపైనున్న జోగ్ ఫాల్స్ ఉరకలెత్తుతోంది. దీనికి సంబంధించిన తాజా వీడియో వైరల్ అవుతోంది. చుట్టూ పచ్చదనం, ఎత్తైన కొండలపై నుంచి వరద నీరు పొంగి పొర్లుతున్న దృశ్యం చూపరులని ఆకట్టుకుంటుంది. ఇది ఇండియాలోనే ఎత్తైన జలపాతాల్లో జోగ్ వాటర్ ఫాల్స్ ఒకటి.
నువ్వు అట్లానే తిన్నావు, అట్లానే తిన్నావు.
ನಿಜಾನೇ.